దారం వార ఎక్కువ ఉంది. దీన్ని మనం ఎటు తగ్గియాలనేది కూడా ఇప్పుడు మనం మీకు చెప్తాను. ఇలా షోల్డర్ ఎక్కువ వస్తే ఎటు తగ్గించాలనేది కూడా ఎలా గమనించాలి? హలో అండి, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ఇప్పుడు మీ ముందు షోల్డర్ సారలు కలపడం, ఇది చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు, చేతులకి షోల్డర్ సార కలపడం ఎలాగో చెప్పండి అని. మరియు సైడ్లో మనం చెక్స్ కనుక వస్తే నిలువు సారలు అడ్డం సారలు రెండు ఉంటే మనం గడి అంటాం కదా, సైడ్లో ఫ్రంట్కి బ్యాక్కి సమానంగా కలపడం ఎలాగా, ఇవి ఎక్కువ నన్ను అడుగుతున్నారు. మరియు దీంట్లో షోల్డర్ లెక్కతో సహా షోల్డర్ తీయడం, షోల్డర్ సారలు కలపడం, ఫ్రంట్ బ్యాక్కి అడ్డగడి కలపడం ఈ వీడియోలో మీకు వివరంగా తెలియజేస్తాను. మీరు వీడియో పూర్తిగా చూడండి. ఇందులో చేతిని మనం షోల్డర్కి ఎలా తగిలించాలి సార కలిపి అనేది కూడా స్టిచ్చింగ్ చేసి చూపడం జరుగుతుంది. మీరు పూర్తి వీడియో చూస్తేనే మీకు తెలుస్తాయి. చాలామంది వీడియోలు చూడకుండా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయడం, ఫోన్ చేయడం చేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు నా వీడియోలు చూడండి. వీడియోల్లో నేను చెప్తూ చూపిస్తూ మాట్లాడుతుంటాను కాబట్టి మీకు వీడియోలో అయితే క్లారిటీ వస్తుంది. నేను ఫోన్లో చూపడం ఉండదు, ఓన్లీ మాట్లాడడం ఉంటుంది. దానికంటే వీడియో చూడడమే మీకు చాలా కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే క్లారిటీగా చూపిస్తూ చెప్తాను, అక్కడ కటింగ్లో చూపిస్తూ చెప్తాను కాబట్టి వీడియోనే బెటర్ మీకు. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, ఒక కామెంట్ చేయండి, నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి. పదండి, ఇప్పుడు మనం కటింగు సారలు ఎలా కలపాలి, ఎలా కుట్టేటప్పుడు సారల్ని ఎలా కలుపుతూ కుట్టాలి, షోల్డర్ లెక్క షోల్డర్ ఎంత తీయాలి అనేది ప్రతిదీ ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. పదండి, ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇలా సంకల్ని కొలుసుకోవాలి. తర్వాత మనం ఏదైతే సెంటర్ నుంచి ఘాట్లు పెట్టుకుంటామో ఆ సెంటర్ ఘాటు, షోల్డర్ సెంటర్ ఘాటు, చేతికి సెంటర్ ఘాటులో సారల్ని కలుస్తున్నాయా లేదా అనేది ఇలా ఘాటు ఘాటు కలిపితే సారలు కలుస్తాయి. కటింగ్లో మనం కలిపాం కాబట్టి అక్కడ నుంచి మనం మొదలు పెట్టాలి. షోల్డర్ సెంటర్ నుంచి ఒకవైపుకి ముందుగా కుట్టుకోవాలి.
ఇక్కడ ఫ్రంట్ రౌండ్లో గుంట కాడ కొంచెం ఫ్రంట్ లాగి పట్టుకోవాలి, లైట్గా లాగి పట్టుకోవాలి. ఇక్కడ బ్యాక్లో కూడా గుంటలో కొంచెం బ్యాక్ లాగి పట్టుకోవాలి. పైకి వచ్చే కొద్దీ చెయ్యి సపోర్ట్ ఇవ్వాలి, చెయ్యి లాగి పట్టుకోవాలి పైన గూడ మీదకి వచ్చే కొద్దీ. ఇప్పుడు చేతి మీద ఫోల్డింగ్స్ ఉండవు. ఇలా హాఫ్ హాఫ్ కుట్టుకోవాలి. సారలు కలిపేటి ముందు సారల్ని కలిపి తర్వాత ఇలా పై కుట్టేసుకోవాలి. లోడింగ్ కాబట్టి కొంచెం వెడల్పు కుట్టేసుకుంటే బాగుంటుంది. ఇలా గోరుతో మనం గీకుతూ ఎడ్జిన పడేలాగా, కింద ఎడ్జి జారకుండా ఎడ్జిన పడేలాగా బ్యాలెన్స్గా ఒకే లెవెల్గా కుట్టాలి గోరుతో గీకుతూ. ఇలా షోల్డర్ సారలు కలపాలి. చూడండి, ఇలా కలుస్తాయి. షోల్డర్ కటింగ్లో మనం కలిపాము, కుట్టులో కూడా కుట్టేటప్పుడు ఇలా జాగ్రత్తగా కుట్టాలి షోల్డర్ సారలు కలుపుతూ. ఇప్పుడు మనం కటింగ్ ఎలా చేయాలో చూద్దాం. మనకి షోల్డర్ ఘాటు, చేతి సెంటర్ ఘాటు ఇలా షేపులు చూడండి.
6 మీటర్లు అన్నా. 6 లెక్క 660 618 ఎంత? 70 అయింది.
చేతి రౌండ్ షేపు చక్కగా ఉండాలి.
70 అంటే మిగతా ఎంత అయ్యాను? అది 15 కాడికి వేసింది.
సెంటర్ పాయింట్ మెడగుంట, షోల్డర్ మెడగుంట సెంటర్ పాయింట్ ఇవన్నీ చక్కగా ఉండాలి.
నీకు 15, నీకు 15. అయినా 6 పంపలేదు. సరే పదేగా తేడా, పదే తేడా అన్నా.
ఇలా నీట్గా ఉంటేనే మనం పర్ఫెక్ట్గా కుట్టగలిగేది. ఇది చెక్స్ గల షర్ట్లకి మనం సైడ్లో గడి కలిపే విధానం. ముందు ఫ్రంట్ తీసాం కదా, ఫ్రంట్లో ఈ గళ్ళు కొన్ని క్రాస్గా ఉంటాయి, వాటికి సైడ్లో కొంచెం తేడా వస్తూనే ఉంటాయి. ఇది ఫ్రంట్. ఇక్కడ మనం ఇలా బ్యాక్ని తీసేటప్పుడు ఫ్రంట్ పరిచి ఇలా బ్యాక్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు ఇలా సరిపోయిద్ది, గడి ఇలా కలుస్తూ ఉంటుంది. ఇలా ఒక హ్యాండ్ తీసుకున్నాక రెండవ హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు రెండు గళ్ళు ఈ సారా మన షోల్డర్ కలపాలి కదా, ఈ సారాని చక్కగా మనం కలుపుకోవాలి. ఇక్కడ కలిపి కుట్టేటప్పుడు కూడా మనం రెండింటిని కలిపి కుట్టుకోవాలి. షోల్డర్ తీసేటప్పుడు అప్పుడు మనకి రెండు కలుస్తాయి. రెండు చేతుల్ని ఇలా కటింగ్ చేసేటప్పుడు ఒక చెయ్యి కట్ చేసినప్పుడు రెండవ చేతిని కూడా ఈ లైన్ సార ఉంది ఏదైతే మనం సారలు అంటాం కదా, ఈ సారాని కలిపి కటింగ్ చేసుకోవాలి రెండవ చేయి. ఇప్పుడు షోల్డర్ గడి కలపడం అనేది చూద్దాం. ఈ రెండు చేతుల్ని మనం సార కలిపి కటింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ సెంటర్లో ఒక ఘాటు పెట్టుకున్నాం, ఇది ఘాటు. ఇప్పుడు మనం ఇక్కడ ముందు షోల్డర్ ఎక్కడ కలుస్తుంది అక్కడికి సెంటర్ పాయింట్ మార్కింగ్ వేసుకోవాలి. ఇది సెంటర్ మార్కింగ్. ఇప్పుడు మనం షోల్డర్ లెక్కని వేయాలి. ఇక్కడ ఈ షోల్డర్ లెక్క వచ్చేసి ఏంది, ఈ షోల్డర్ వచ్చేసి 39వ ఛాతీ. దీని ఛాతీ సైజు 39. 39 అంటే ఇక్కడ ఎంత వస్తుంది మనకి, 8వ భాగం పాయింట్ తక్కువ 5 8వ భాగం వస్తుంది. మళ్ళీ మనకు ఖర్చులు కావాలి, 5.5 పాయింట్ వస్తుంది. మనకి రెండు వైపులా ఖర్చులతోటి 5.5 పాయింట్ వస్తుంది. ఇక్కడ 5.5 పాయింట్ వస్తే ఇక్కడ 3.5 పాయింట్, 2 అంగుళాలు లెస్ చేస్తే మిగిలింది 3.5 పాయింట్. ఇక్కడ 3.5 పాయింట్, 3.5 పాయింట్ అయితే దీన్ని మనం సెంటర్ చేయాలన్నా ఇది మనం తెలుసుకోవాలంటే ముందు రెండు సంఖ్యల్ని కొలుసుకోవాలి. ఈ రెండు సంఖ్యలు సమానంగా వస్తున్నాయా లేదా అనేది ఫ్రంట్ సంఖ్య బ్యాక్ సంఖ్య రెండు సమానంగా రావు. ఫ్రంట్ సంఖ్య కొంచెం ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక పాయింట్ ఫ్రంట్ సంఖ్య పెరుగుతుంది, ఒక్క పాయింట్. అప్పుడు మనం ఏం చేయాలి, ఒక పాయింట్ ఫ్రంట్ సంఖ్య ఎక్కువైంది కదా, ఒక పాయింట్ బ్యాక్ తగ్గింది కాబట్టి ఒక పాయింట్ బ్యాక్ ఇచ్చేయాలి. అప్పుడు మనం 3.5లో సెంటర్ చేయాలి. ఒక పాయింట్ బ్యాక్ ఇచ్చేసి 3.5లో సెంటరు, పావు తక్కువ 2, ఇక్కడ పావు తక్కువ 2, ఇక్కడ 3.5 పాయింట్, ఒక పాయింట్ బ్యాక్ ఇచ్చేసాం ఎక్కువగా. ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం. కింద ఇది ఇక్కడ నుంచి ఖాయం అయిపోయింది. ఇక్కడ 5.5 పాయింట్, 5.5 పాయింట్. ఇది నార్మల్ షోల్డరే. పొట్ట ఉన్న వాళ్ళ కోసం అయితే ఇక్కడ షోల్డర్ మారిద్ది. ఇది నార్మల్ షోల్డర్ నేను చెప్పేది. దీనికి ఒక 2 అంగుళాలు గుంట కొట్టొచ్చు అని నేను ఊరక ఉజ్జాయింపు వేస్తున్నా. ఇప్పుడే ఇది నేను చెప్పను ముందుగానే. ఇక్కడ ఫ్రంట్లో పావు తక్కువ 3 పెట్టాము, ఇక్కడ పాయింట్ తక్కువ 3 పెడదాం. పావు తక్కువ 3 ఫ్రంట్లో పెడితే ఒక పాయింట్ ఇక్కడ పెంచుతాం కాబట్టి పాయింట్ తక్కువ 3. షోల్డర్ 18, ఇది 18, ఇది ఖర్చు. ఇక్కడ ఒక పాయింట్ మనం ఇక్కడ రౌండ్ షేప్ ఇవ్వాలి, ఎందుకంటే చేతికి ఇక్కడ ఘాటు కాడ చూడండి, చేతికి రౌండ్ తిరిగింది. ఈ రౌండ్ తిరిగింది కాబట్టి ఇక్కడ ఒక పాయింట్ రౌండ్ షేప్ ఇవ్వకపోతే కూర్చోదు. ఇక్కడ రౌండ్ పాయింట్, ఇక్కడ రౌండ్ ఉంటుంది కాబట్టి ఒక పాయింట్ రౌండ్ షేప్ లాగా షోల్డర్ని కూడా మనం రౌండ్గా రావడానికి ఒక పాయింట్ బయటికి అనాలి, రౌండ్ షేప్లో కట్ చేయాలి. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేద్దాం. గుంట కొట్టే విధానం కూడా చెప్తాను.
ఇది మన సెంటర్ ఘాటు. మనం చేతికి కూడా ఇలా ఘాట్లు పెట్టుకున్నాం. కుట్టేటప్పుడు షోల్డర్ మీద ఇలాగే పెట్టి, ఇది ఫ్రంట్ ఇది బ్యాక్ కదా, కుట్టేటప్పుడు షోల్డర్ మీద కూడా ముందుగా షోల్డర్ గళ్ళు కలిపి కుట్టాలి. ఇలా షోల్డర్ గడి కలిపి కుట్టాలి, ఇలా యాడ్ చేయాలి. ఇప్పుడు మనం దీనికి గుంట ఎంత కొట్టాలి? గుంట కొట్టడానికి ఇది సెంటర్ పాయింట్ వచ్చిందిగా, ఈ సెంటర్ పాయింట్ నుంచే మనం ఫోల్డ్ చేయాలి. ఒక పాయింట్ బ్యాక్కి ఎక్కువ వదిలేద్దాం, బ్యాక్ ఎక్కువ ఒక పాయింట్ ఇచ్చేద్దాం, ఒక పాయింట్ వదిలేయాలి. ఇక్కడికి వచ్చింది ఇది మార్కింగ్. చిన్న పాదం ఖర్చు పెడదాం దీనికి మళ్ళీ చిన్న పాదం ఖర్చు. ఇక్కడ మనం రౌండ్ షేప్ ఇప్పుడు బ్యాలెన్స్గా రౌండ్ షేప్ గుంట కొట్టాలి. ఇది బ్యాలెన్స్గా ఉండాలి. ఒకేసారి గుంట కొట్టినా కాలర్ కూర్చోదు మెడ. ఇది బ్యాలెన్స్గా ఉండాలి. ఈ గుంట, ఈ ఫ్రంట్ గుంట రెండు కలవాలి. ఈ రెండు కలిస్తేనే చక్కగా సెట్ అయ్యేది కాలర్. చూడండి, ఒక పాయింట్ ఇంకా షోల్డర్ ఎక్కువ ఉంది. ఇది మనం ఎటు తగ్గియాలనేది కూడా మనం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే బ్యాక్ని ఇలా కూర్చోబెట్టుకొని, బ్యాక్ని ఇలా కూర్చోబెట్టి షోల్డర్ మనం తగిలించాలి. ఇక్కడ షోల్డరే ఒక పావు ఇంచి ఎక్కువైంది, పూర్తి షోల్డర్. ఇక్కడ పూర్తిగా షోల్డర్ ఎక్కువైంది, దీన్ని మనం తగ్గించుకున్నాం, పావు ఇంచి ఎక్కువ ఉంది. అందుకోసమే బాగా పెరిగింది ఇది ఒక పాయింట్. ఇప్పుడు సరిపోయింది. ఒక దారం వార ఎక్కువ ఉంది. దీన్ని మనం ఎటు తగ్గియాలనేది కూడా ఇప్పుడు మనం మీకు చెప్తాను. ఇలా షోల్డర్ ఎక్కువ వస్తే ఎటు తగ్గించాలనేది కూడా ఎలా గమనించాలి? ఇలా పెట్టుకొని మనం బ్యాక్ని ఇలా తగిలిస్తాం కదా, షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, అలా పెట్టేయాలి. బ్యాక్కి షోల్డర్ జాయింట్ చేసినాక ఎలా ఉంటుందో అలా పెట్టేస్తే దీన్ని ఇలా వాల్చాలి కదా మనం, దీన్ని ఇలా వాల్చాలి. ఇక్కడ చూడండి సెంటర్ వచ్చింది, ఇది సెంటర్ వచ్చింది. ఇక్కడ ఒక పాయింట్ ఇటు వస్తుంది, ఒక పాయింట్ ఎక్కువ ఇటు వస్తుంది. దీన్ని మనం ఇప్పుడు ఒక పాయింట్ ఎక్కువని ఇటు తగ్గిద్దాం.
మళ్ళీ ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు సెట్ అయిపోయింది చూడండి. ఇది ఇలా సెట్ అయిందా? కుట్టేటప్పుడు ఈ చేతిని షోల్డర్ గడి కలుపుతూ ఇలా సారలు ఇలా కూర్చోబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు షోల్డర్ సార కలిసింది. సంఖ కూడా ఇలా మనం రౌండ్గా ఇలా తగిలిస్తే సంఖ కూడా సరిపోతుంది. సంఖ కూడా ఇలా వచ్చింది. ఇలా షోల్డర్ సారలు కలపాల్సింది. ఇలా షోల్డర్ సెంటర్ ఎప్పుడు అవ్వదు, సంకల్ని బట్టి అవుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది. ఒక్కోసారి ఫ్రంట్ సంఖ పావు ఇంచు పెరిగిద్ది, బ్యాక్ తగ్గుతూ ఉంటుంది. అందుకోసమే మనం రెండు సంఖలు కొలుసుకుంటూ ఉండాలి. కొలుసుకొని సెంటర్ ఎక్కడికి వస్తుందో గుర్తించాలి. సెంటర్ పాయింట్ తెలుసుకోవాలి. Thank you.